పేరుంది, కానీ ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం? దేవుని వాక్యం అంటుంది, ఆది కాండం 12:1 మనము చదివిన ఎడలా, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. దైవజనమా, నా ప్రియమైన స్నేహితులారా, నా ప్రియమైన బిడా, దేవుని యొక్క సన్నిధిలో మొదటిది దేవునికి స్నేహితుడని ఒక పేరు తెచ్చుకోవాలి. ఓ ప్రాణ స్నేహితుడు మనకి ఎట్లా ఉన్నాడు యేసయ్య, మనము కూడా దేవునికి ప్రాణ స్నేహితులుగా ఉండాలి. ఒక మంచి స్నేహితుడని పేరు గలను, పేరు గలదు, పేరు గలదు అంటున్నాడు. ఎలాగనంటే యెహోవా చెప్తూ ఉన్నాడు, నీవు నీ దేశమును, నీ బంధువులను, నీ తండ్రి ఇంటిని మొత్తం సమస్తమును నువ్వు వదిలిపెట్టేసుకుని నేను వెళ్ళమన్నా చూపించుచున్న దేశానికి వెళ్ళమన్నాడు. అంటే అర్థమేంటి? మొదటి పాయింట్, దేవుడు చెప్పినట్లుగా చేయాలి, దేవుడు నడుచుకోమన్నట్లుగా నడుచుకోవాలి, దేవుడు మాట్లాడమన్నట్లుగా మాట్లాడాలి. The first point is దేవుడు చెప్పినట్లుగా చేయాల్సిందే. యేసుక్రీస్తు ప్రభుల వారు యెహోవా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు. బైబిల్ ఏ రీతిగా చెప్తుందో, బైబిల్ ఏమైతే బోధిస్తుందో, బైబిల్ ఏమైతే ప్రకటిస్తుందో అవన్నీ కూడా చేయాలి. అంటే ఏంటో తెలుసా? ఇంకా మనం లోతుకి వెళ్దాం. ఆయన విధులు, ఆయన కట్టడలు, ఆయన న్యాయ విధులు, ఆయన సింహాసనం, ఆయన శాసనము, ఆయన ఉపదేశం, ఆయన ధర్మశాస్త్రము, ఆయన యొక్క ఉపదేశము చొప్పున ఏదైతే యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే చెప్పాడో, మీరు ఇలా నడుచుకోండి, ఇలా వెళ్ళండి, ఇలా మాట్లాడండి, ఇలా ధరించుకోండి అన్నాడు. అదే చేయాలి. అబ్రహాం అదే చేశాడు. అబ్రహాం అదే చేశాడు. అబ్రహాం గారు అదే చేశాడు. నీ బంధువుల్ని, స్వజనుల్ని, రక్త సంబంధి, దేశాన్ని మొత్తం విడిచిపెట్టేసి నేను చెప్పుచున్న దేశానికి, నేను చూపించుచున్న దేశానికి నువ్వు వెళ్ళుము అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు యెహోవా దేవుడు ఏదైతే చెప్పాడో అబ్రహాములకు విశ్వాసిగా, అబ్రహాములకు తండ్రిగా, దేవుని యొక్క సన్నిధి దేవునికి ఒక నిజమైన స్నేహితుడని పేరు వచ్చేసింది. ఏకంగా పేరు నిజమైన ప్రాణ స్నేహితుడిగా పేరు వచ్చింది. దైవజనమా, నిజమైన స్నేహితుడు విలువగా ప్రేమిస్తాడు. ప్రాణం పెట్టే స్నేహితుడు ప్రాణం పెట్టేవాడు కన్నా ఇంకెక్కువగా పెడతాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటి పాయింట్ ఏంటంటే, దేవుని సన్నిధి దేవుడు చెప్పినట్లుగా చేయాలి, దేవుడు చెప్పినట్లుగా వినాలి, దేవుడు చెప్పినట్లుగా నడుచుకోవాలి, దేవుడు చెప్పినట్లుగా మాట్లాడుకోవాలి, దేవుడు ధరించమన్నదే ధరించాలి, దేవుడు తినమన్నదే తినాలి. అది అలా ప్రకారంగా ఎంతమంది అయితే బిడ్డలు నడుచుకుంటారో దేవుడు వారికి ప్రాణ స్నేహితుడిగా ఉంటాడు.